రామలక్ష్మి పుట్టినరోజు అని చెప్పి సీతాకాంతు రామలక్ష్మిని డిన్నర్ కోసం బయటకు తీసుకొస్తాడు. వాళ్ళు అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు పంచర్ అయిపోతుంది. ఇక సీతాకాంతు టైర్ మార్చడానికి చూస్తే లోపల స్టెఫ్నీ కూడా ఉండకపోవడంతో ఇక ఏం చెయ్యాలో తెలియక, మైథిలి గారు కారు పంచర్ అయినట్టుంది, ఇప్పుడు ఏం చేద్దామని అంటూ ఉంటాడు. అంతలో అటుగా ఒక పెద్ద ఆయన రావడం చూసి, పెద్దాయన ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కారు మెకానిక్ ఉన్నాడా అని అడుగుతాడు. ఇక ఆ పెద్ద ఆయన అయితే ఇలా అంటూ ఉంటాడు, ఈ చుట్టుపక్కల అలాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు, చాలా దూరం వెళ్తే గాని మెకానిక్ రాడు, నేను అటే వెళ్తున్నాను, ఈ దగ్గరలోనే మా ఇల్లు ఉంది, మీరు వెళ్ళి ఆడ కూర్చోండి, నేను వెళ్ళి మెకానిక్ను పంపిస్తానని చెప్తాడు. రామలక్ష్మి సీతాకాంతులు నడుచుకుంటూ ఆ పెద్దాయన ఇంటికి వెళ్తూ ఉంటే రామలక్ష్మి హీల్ వేసుకుని దానివల్ల తనకి కాలు రెండు సార్లు స్లిప్ అయి పడబోతుంది. ఇక సీతాకాంత్ అయితే, మైథిలి గారు ఈ రోడ్డు బాగలేదు కదా, హీల్ వేసుకుని ఎలా నడుస్తారు, చేత్తో పట్టుకుని నడవండి అని చెప్తాడు. కానీ రామలక్ష్మి మాత్రం మాకు తెలుసు ఎలా నడవాలో అని మళ్ళీ అలాగే నడుస్తూ కాలు స్లిప్ అయి ఈసారి నిజంగానే పడిపోతుంది. ఇక సీతాకాంత్ తనని పడిపోకుండా పట్టుకుంటాడు. రామలక్ష్మికి కాలు బెణకడంతో ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి కాలుని కాసేపు మసాజ్ చేయడం వల్ల తనకి మళ్ళీ బాగైపోతుంది. ఇక ఇద్దరు నడుచుకుని ఆ పెద్దాయన ఇంటికి వెళ్తారు. అక్కడ ఆ పెద్దాయన భార్య ఒక్కటే ఉండడం చూసి, ఇంత చీకట్లో నువ్వు ఒక్కదానివే ఎలా ఉన్నావు పెద్దమ్మ అని అడుగుతారు. అంతలో ఆ ముసలాయన కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ రామలక్ష్మి సీతాకాంతులతో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల చూస్తే ఎక్కడా ఇల్లు కూడా కనిపించడం లేదు, మరి మీ ఇద్దరు ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నారు, మీకు భయమే లేదా అని రామలక్ష్మి సీతాకాంతులు వాళ్ళని అడుగుతారు. మాది చాలా పెద్ద కథ అని అనడంతో చెప్పమని వాళ్ళు అడుగుతారు. ఇక ఆ పెద్ద ఆయన అయితే చెప్తూ ఉంటాడు, నేను నా భార్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మా ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం. కానీ మేమిద్దరము కలిసి ఉండంగా ఒకరికి తర్వాత ఒకరికి చాలా ప్రమాదాలు జరిగాయి. ఇక మా సిద్ధాంతి గారు ఇద్దరు కలిసి ఉంటే ప్రమాదం అని చెప్పడంతో మా తల్లిదండ్రులు నా భార్యని నాకు దూరం చేయాలని చూశారు. ఇక వాళ్ళని కాదనుకుని నా భార్యని తీసుకుని ఇక్కడికి వచ్చేశాను. మేమిద్దరమే ఇక్కడ చాలా సంతోషంగా ఉంటున్నామని వాళ్ళు చెప్తారు. ఆ మాటలు విన్న రామలక్ష్మికి తనకి సీతాకాంతికి జరిగిన సంఘటనలే గుర్తుకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, మరి మీ సిద్ధాంతాలు కలిసి ఉంటే ప్రమాదం అని చెప్పారు కదా, మరి ఇక్కడ ఉన్నారు కదా, ఎలాంటి ప్రమాదం జరగలేదా అని అడుగుతుంది. ఎందుకు జరగలేదమ్మా, జరిగాయి. కానీ ఒకరంటే ఒకరికి ప్రాణంగా బ్రతుకుతున్నాం కదా, ఒకరికి ఏదన్నా అయితే ఇంకొకరు అడ్డుపడి కాపాడుకుంటున్నాము. ఒకరంటే ఒకరికి అంత ప్రేమ ఉన్నప్పుడు విడిపోయి దూరంగా ఉండడం దేనికి? బ్రతికినంత కాలం కలిసే బ్రతకాలి, చావైనా చావుకు ఎదురెళ్ళైనా సరే బ్రతకాలి అని ఆ పెద్దాయన చెప్తాడు. సీతాకాంతు రామలక్ష్మి వైపు చూసి, ఆ పెద్దాయన చెప్పిన మాటలకి మీకేమైనా గుర్తొస్తుందా మైథిలి గారు అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ అలాంటిదేమీ లేదు అని అంటుంది. కానీ మనసులో మాత్రం ఈ పెద్దాయన చేసిన ధైర్యాన్ని నేనెందుకు చేయలేకపోయాను, ఇలాంటి ఆలోచన నాకెందుకు రాలేకపోయింది, నా భర్త మీద అంత ప్రేమ ఉండి కూడా తనకి దూరంగా బ్రతకాలి అని అనుకుంటున్నాను.
నా భర్తని బాధ పెడుతూ నేను నిత్యం బాధపడుతూ జీవిస్తున్నాను. ఇలా చేయడం కరెక్టేనా? మైథిలిగా ఉండిపోవాలా లేక రామలక్ష్మిగా నా భర్త దగ్గర ఉండి తన ప్రేమని పొందాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ అక్కడికి వచ్చి, చెప్పండి మైథిలి గారు, మీకేమైనా గుర్తొస్తుందా అని అడుగుతాడు. నాకు అలాంటివేమీ గుర్తు రావడం లేదు అని రామలక్ష్మి అంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం, నాకు మాత్రం నా భార్య రామలక్ష్మి గుర్తొస్తుంది. తనకి నేనంటే ప్రాణం. తను లేకుండా నేను జీవోత్సవంలా బ్రతుకుతున్నాను. తన జ్ఞాపకాలతో ప్రాణం లేని బొమ్మలాగా జీవిస్తున్నాను. దీనికంటే మరణమే మేలు కదా. నా భార్యకి కూడా నేనంటే ప్రాణం. కానీ నా క్షేమం కోరి నాకు దూరంగా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ తను లేని నేను ఎలా బ్రతకగలను, ఎంత బాధపడతాను అని తను ఆలోచించలేకపోతుంది. నా భార్య నాతో లేకపోవడంతో ప్రాణం ఉన్నా ప్రాణం లేని బొమ్మలాగా ఉన్నాను అని సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి ఇలా అనుకుంటుంది, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే రామలక్ష్మిగా తన భర్త మీద ప్రేమతో బయట పడిపోతానేమో అని భయపడుతూ ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం పదండి అని అంటుంది. కారు ఇంకా రిపేర్ కాలేదు కదా, ఎలా వెళ్తాము? కారు రిపేర్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి కదా అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. అంతలో ఆ పెద్దావిడ వచ్చి భోజనం చేసేదానికి పిలుస్తుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మిలైతే, మేము భోజనం చేయడానికే బయలుదేరాం పెద్దమ్మ, కారు రిపేర్ అయినాక మేము బయట వెళ్లి భోజనం చేస్తామని చెప్తారు. కారు రిపేర్ చేయడానికి కనీసం రెండు గంటలైనా పడుతుందని మెకానిక్ చెప్పాడు కదా, ఆ లోపల చాలా టైం అయిపోతుంది, భోజనం చేయండి అని వాళ్ళు బలవంతం చేయడంతో ఇక వాళ్ళు భోజనం చేయడానికి ఒప్పుకుంటారు. ఇక ఆ పెద్దావిడ ఒకే ప్లేట్లో వాళ్ళిద్దరికీ భోజనం తీసుకొచ్చి ఇస్తుంది. రామలక్ష్మి అయితే, అదేంటి బామ్మ ఒకే ప్లేట్ ఇచ్చారు అని అడుగుతుంది. మీరిద్దరూ భార్యాభర్తలే కదమ్మా, ఒక ప్లేట్లోనే తింటే ఇద్దరి మధ్య ప్రేమ మరింత పెరుగుతుంది, అలాగే తినండి అని పెద్దావిడ చెప్తుంది. మనసులో రామలక్ష్మికి అలా తినడం సంతోషంగానే ఉన్నా కూడా పైకి మాత్రం పర్వాలేదు మీరు తినండి, నేను తర్వాత తింటానని సీతాకాంత్తో అంటుంది. సీతాకాంత్ ఏమో మీరు తినండి నేను తర్వాత తింటానని అంటాడు. ఇక వాళ్ళని చూస్తున్న ఆ తాతయ్య బామ్మలైతే అదేంటి అలా వాదులేసుకుంటున్నారు, ఇద్దరు కలిపి తినండి అని చెప్పడంతో ఇక ఇద్దరు ఒకే ప్లేట్లో భోజనం చేస్తారు. రామలక్ష్మి భోజనం చేస్తూ ఇలా అనుకుంటుంది, మీతో కలిసి ఇంత సంతోషంగా భోజనం చేస్తాను అని నేను కలలో కూడా అనుకోలేదండి. జీవితాంతం మీ భార్యగా మీతో కలిసి జీవించాలని ఉంది, మరి ఆ దేవుడి నిర్ణయం ఎలా ఉందో అని అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ కూడా రామలక్ష్మి తొందరగా తనను తాను రామలక్ష్మిగా బయటపడితే బాగుణ్ణు అని అనుకుంటూ ఉంటాడు.